వేసవి కాలంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోకూడదో ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆయుర్వేద గ్రంథాల్లో దినచర్య, ఋతుచర్య అనే వాటిని చక్కగా వివరించడం జరిగింది. వేసవి కాలంలో శరీరానికి ఎక్కువగా నీరు అవసరం కాబట్టి రోజుకు మూడు నుంచి నాలుగు లీటర్ల నీరు తాగాలి. నిమ్మరసం శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది మరియు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కొబ్బరి నీళ్ళు శరీరానికి అవసరమైన ఎలక్ట్రోలైట్ అందిస్తాయి మరియు డిహైడ్రేషన్ డిహైడ్రేషన్ నుండి రక్షిస్తాయి. వేసవికాల ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల డిహైడ్రేషన్ ఎక్కువగా జరుగుతుంది. కావున మిగతా కాలాల కంటే ఎక్కువ మోతాదులో వేసవి కాలంలో మంచినీరు తీసుకోవాలి. వీటితో పాటు చెరుకు రసం, బార్లీ మజ్జిగ, కొబ్బరి బొండం నీళ్ళు, సబ్జీ నీళ్ళు, కాస్త పంచదార వేసి వేసుకుని నిమ్మకాయ నీళ్ళు తీసుకున్నట్లయితే చా ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఈ వేసవి కాలంలో ఎక్కువగా బిర్యానీలు, పలవాలు, మసాలాకు సంబంధించిన వాటిని తినడం తగ్గిస్తే ఆరోగ్యం మంచిగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
వేసవి కాలంలో ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఔషధాలు తీసుకోవాలని ఒక టాపిక్ ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. వేసవి కాలంలో ఏదైనా సరే ఆయుర్వేదం చెప్పింది ఏంటంటే దినచర్య, ఋతుచర్య అని చక్కగా సంహితల్లో మా యొక్క ఆయుర్వేద గ్రంథాలు వివరించడం జరిగింది. దానిలో ఋతుచర్య రీత్యా అంటే అర్థం ఏమిటంటే వర్షాకాలంలో ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, శీతాకాలంలో ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, వేసవి కాలంలో ఏ విధమైన ఆహారం తీసుకోవాలి అనేది దినచర్య అనే దీంట్లో స్పష్టంగా చెప్పారు. అయితే కమింగ్ టు వేసవి కాలంకి వచ్చేసరికి ఏంటంటే సాధారణంగా బయట ఎండ ఎక్కువ ఉండటం వల్ల శరీరంలో డీహైడ్రేషన్ ఎక్కువగా జరుగుతుంది. సో రొటీన్గా మిగతా కాలాల కంటే వేసవి కాలంలో తరచుగా నీళ్లు, మంచినీళ్ళు బాగా తాగుతుండాలి. యూజువల్గా చెరకు రసము, బార్లీ నీళ్లు, మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు, కాస్త సాల్ట్ వేసుకొని పంచదార వేసుకొని నిమ్మకాయ నీళ్ళు ఇలా తరచుగా తీసుకుంటూ ఉండడం, పల్చటి మజ్జిగలో కాస్త సాల్ట్ కలిపి తీసుకోవడం, నెక్స్ట్ అదేవిధంగా బార్లీ వాటరు, కొబ్బరి నీళ్లు ఇవి విరివిగా తీసుకుంటే చాలా వరకు వడదెబ్బ నుంచి రక్షించుకోవచ్చు. మోరోవర్ అదేవిధంగా ఆయుర్వేదిక్లో మంచి ఔషధాలు కూడా ఈ వేసవి కాలానికి సంబంధించి దొరుకుతున్నాయి బయట. మీరు అందరూ వినే ఉంటారు, నన్నారి అంటారు. నన్నారి అంటే సుగంధి పాల, ఆ శారివ అనే కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి. అవి కాక ఉషీర్ అని ఒక ప్లాంట్ ఉంది. ఇటువంటి ప్లాంట్స్ నుంచి వాటి ఎక్స్ట్రాక్షన్ చేసి వాటిని ఆ సారివాది రసాయనం అని, సారివాది పానకం అని ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ సర్బత్ రూపంలో తయారు చేసి వాటిని కాస్త ఐస్ నీళ్లు కలుపుకొని కొద్దిగా పంచదార, పంచదార అవసరం ఉండదు, యూజువల్గా దాంట్లో పంచదార ఉంటుంది, దాంతోపాటు కాస్త నిమ్మకాయ ఇటువంటి కలుపుకొని తీసుకుంటే చాలా వరకు వడదెబ్బ నుంచి నివారించుకోవచ్చు. ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ని మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది. సో వేసవి కాలంలో సాధ్యమైనంత వరకు పెరుగు, మజ్జిగ ఇటువంటి తీసుకోవాలి. సాధ్యమైనంత వరకు పెరుగు అనేది మన అందరికీ తెలిసిందే, రాత్రిపూట తీసుకోకూడదు, పగలపూట తీసుకోవాలి. మజ్జిగ ఇటువంటివి అంటే ద్రవ పదార్థాలు శరీరానికి ఏవైతే మనకి దాహం, విదాహం అంటే మంట పుట్టించకుండా ఉంటాయో అటువంటి ఆహార పదార్థాలు సెలెక్ట్ చేసుకొని తినడం మంచిది. యూజువల్గా వేసవికాలంలో బిర్యానీలు, ఈ పులిహోరలు, పులావులు ఇటువంటి విదాహం అంటే మంట పుట్టించేటటువంటి ఆహారాలు తగ్గించుకుంటేనే అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. తర్వాత వేసవికాలంలో రొటీన్గా దొరికే సీజనల్ ఫ్రూట్స్ అన్ని తీసుకోవచ్చు. బొప్పాయి ముఖ్యంగా, దానిమ్మ, తర్వాత యాపిల్, ఇటువంటి ఫ్రూట్స్, తర్వాత ఈ కమలాలని, బత్తాయిని ఇటువంటి సిట్రస్ ఫ్రూట్స్ కూడా విరివిగా తీసుకుంటే శరీరాన్ని డిహైడ్రేషన్ నుంచి కాపాడుకోవచ్చు. చాలా.